దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. అంటే దేవుని యొక్క కార్యాలను ఎవరైతే అశ్రద్ధగా చేస్తారో వారు శాపగ్రస్తులవుతారు అని ప్రభు సెలవిస్తున్నాడు. మనము దేవుని గ్రంథంలో చూసినట్లయితే గనక ఏలీ కుమారులు దేవుని యొక్క దృష్టిలోనూ దేవునికి వ్యతిరేకంగా అనేకమైన కార్యాలు చేశారు. అశ్రద్ధగా అనేకమైనటువంటి విషయాలను వారు చేశారు. చివరికి వారు శాపగ్రస్తులయ్యారు. అలాగే మరణించడం జరిగింది. ఆరోను కుమారులు ఇద్దరు దేవుని యొక్క సన్నిధిలో తేకూడనటువంటి అన్యగ్నిని తెచ్చి దేవుని యొక్క సన్నిధిలో పెట్టడం వలన తద్వారా వారు శాపగ్రస్తమయ్యారు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని యొక్క సన్నిధిలో ఉండేటటువంటి మనము, దేవుని యొక్క కార్యాలను చూస్తున్నటువంటి చేస్తున్నటువంటి మనము అశ్రద్ధగా కాకుండా శ్రద్ధ వహించి మనం చేసినట్లయితే అది మనకు దీవెనగా ఉంటుంది. అశ్రద్ధగా చేసినట్లయితే గనక అది శాపానికి కారణమవుతుంది. గమనించండి, మన మనుషులకు చేసే కార్యాలు ఒకవేళ అశ్రద్ధగా చేసినా అది శాపం తాదేమో కానీ దేవుని యొక్క కార్యాల విషయంలో మనం అశ్రద్ధగా చేయడం వలన అది నిశ్చయంగా శాపానికి కారణమవుతుంది. అందులో నుంచి తప్పించుకోవడానికి ఎవరి తరము కూడా కాదు, తప్పింపబడడానికి కూడా వీలు కానంతగా ఉంటుంది. కాబట్టి గమనించినట్లయితే గనక దేవుని యొక్క కార్యాల విషయంలో మనం శ్రద్ధ కలిగి చేసినట్లయితే అది మన ఆశీర్వాదానికి కారణమవుతుంది. ప్రభు ఈ మాటను దీవించుగాక. పరిశుద్ధుడా, స్తోత్రం నాయన. ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్.